ఈ మధ్యన సినిమా ఈవెంట్లు పెడుతుంటే కాంట్రవర్షియల్ కామెంట్లు చేయడం అనేది విన్ విన్ ఫార్ములా అయిపోయింది. అంటే సినిమా వాడికి పబ్లిసిటీ వస్తుంది, ఈ కాంట్రవర్షియల్ కామెంట్ చేసిన వాడికి ప్రొజెక్షన్ వస్తుంది అనే ట్రెండ్ ఇప్పుడు నడుస్తూ ఉంది కదా. అయితే ఇప్పుడు ఇది మరింత ముదిరిపోయి దిగజారిపోయే పరిస్థితికి వచ్చేసింది. ఒక్క వారం పది రోజుల గ్యాప్లోనే రెండు కామెంట్లు, అరే ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు, కనీసం రేషనల్ లేదేంటి, ఆడవాళ్ళైతే వాగచ్చా ఇలా అనిపించేవి రెండు ఇన్సిడెంట్లు జరిగినాయి. ఒకటి, Tamil hero cum director Ranganath Hyderabad ఈవెంట్లో ఉంటే
మీరు హీరో మెటీరియల్లా కన్ ఉండరు.
అని అడగడం చూసిన తర్వాత ప్రపంచం షాక్ అయింది. ఒక courtesy, respect, way of expression లాంటివి ఉంటాయి కదా. మీడియాలో ఉన్నంత మాత్రాన మినిమం ఎటికెట్ లేకుండా ఏది పడితే అది వాగచ్చా అని మొకాన అంటారు కదా, అట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది ఈ కామెంట్తో. ఇది మర్చిపోక మునిపే మళ్ళీ అదే వ్యక్తి ఇద్దరు హీరోయిన్లు ఉన్న సినిమాలో ఒక హీరో నటిస్తున్నట్ట, అదే సిద్ధు జొన్నలగడ్డ
రియల్ లైఫ్లో ఉమనైజరా మీరు?
అనేసింది ఆమె. చూసారుగా, అంటే ఇద్దరు హీరోయిన్లు ఉంటే ఉమెనైజర్ అయితే ముగ్గురు నలుగురు హీరోయిన్లతో వచ్చిన సినిమాలు కూడా ఉన్నాయి కదా, మరి వాళ్ళు ఏమవ్వాలి అసలు? అదేంటి హీరోయిన్ల నెంబర్కి ఉమెనైజరా అనే క్వశ్చన్కి అసలు పొంతన లింక్ ఎక్కడుంది?